ఇక మనోడు నిన్న చెప్పింది ఇదే, దాడి చేసింది మా వోళ్ళే, పోయిర్రు ఈపు పగలగొచ్చి వచ్చిర్రు. ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఇంటిపై దాడి ఘటనపై సీఎం రేవంత్, మా గాంధీ పోయి చింతపండు చేసిండు, సంకనాకి సంకనాకనికి పిలవాలనా చూసుకుందామని, మా జోలికి వస్తే ఊరుకోం, ముందే పోలీసులకు చూసుకోమని చెప్పిన. మహేష్ గౌడ్ సామాన్యుడే కానీ వెనక నేనున్నా కాబట్టి జాగ్రత్తగా ఉండుర్రి. ఆగస్టు పదిహేనుకే ప్రతి రైతుకు రుణమాఫీ చేస్తున్నాం, రాజీనామా చేస్తానన్న సన్నాసి ఏడబోయిండు. నేను బట్టి పాదయాత్ర చేసి పార్టీని గెలిపించినాం, సంవత్సరంలోనే అరవై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చాం, కష్టపడి సోనియమ్మ తెలంగాణ ఇచ్చింది, సన్నవడ్లకి ఐదు వందల బోనస్ ఇస్తాం, సీఎం revanth reddy సంచలన వ్యాఖ్యలు. ఇక రాజీనామా నువ్వు చేస్తే బాగుంటుంది. నేను అడుగుతున్నా కదా, revanth reddy రాజీనామా అనేది తెలంగాణ ప్రాంత బిడ్డలకు చాలా అవసరం. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పుడు తెలంగాణ ప్రాంత బిడ్డలు ఎంత సంతోషంగా ధూమ్ధామ్ కార్యక్రమాలు చేసుకున్నారో, నువ్వు రాజీనామా చేస్తే కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలు అంతే ధూమ్ధామ్గా, ఎంజాయ్గా, చాలా హ్యాపీగా, చాలా ఆనందంతో పండగ చేసుకుంటారు. నువ్వు రాజీనామా చేసిన రోజు తెలంగాణ ప్రాంత బిడ్డలకు చాలా అద్భుతమైన రోజు. నేను చెప్తున్నా కదా చెప్తున్నా కదా ఈ తెలంగాణ ప్రజలకు నువ్వు పట్టిన శని దరిద్రం అన్నీ అక్రమ కేసులు పెడతావు, దాడులు చేస్తావు, రౌడీయిజం చేస్తావు, గుండాయిజం చేపిస్తావు, ముఖ్యమంత్రి ముసుగులో పదవిలో పెట్టుకొని నీ అనుచరుల చేత నీ దందా వ్యవస్థ చేత చేపిస్తావు. అది కాదు ముఖ్యమంత్రి పాలన అంటే. పేదోడి ఇల్లు లేని పేదోడికి ఇంటిగా ఇల్లు నువ్వు కట్టియాలి, ఉపాధి లేని వరకు ఉపాధి కల్పించాలి, గ్రామ సమస్యలను తీర్చాలి, మండల స్థాయిని అభివృద్ధి చేయాలి, నియోజకవర్గాన్ని వారవ్వా అనిపించాలి. భారతదేశ పటంలోనే తెలంగాణ అంటే ఎక్సలెంట్, సూపర్, అద్భుతం అనే పదాన్ని తీసుకురావాలి. కానీ నువ్వు వచ్చినాక ఏందైతే అంటే అంటే తెలంగాణ ఆయన పేరేం పేరు ఉండే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి అట మావాడు చెప్తాను. నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి అనే ఒక ముఖ్యమంత్రి ఉండే. తెలంగాణ రాష్ట్రం వస్తే మీరు పరిపాలన చేత కాదు, మీరు ఒక దద్దమ్మ లెక్క పరిపాలన చేస్తారు, తెలంగాణని చీకటి అయిపోతుంది, అక్కడ నక్సలిజం పెరుగుతుంది, చీకట్లలో చిరుముకుంటుంది, మీరు మొత్తం చీకట్లో అంధకారంలోకి వెళ్ళిపోతారు అని చెప్పిండు. కానీ కేసీఆర్ అనే ఒక అద్భుతమైన శక్తి తెలంగాణ రాష్ట్రాన్ని ఇట్లన్న ఆకాశంలో ఉండే నక్షత్రాల వలె అద్భుతమైన వెలుగులతోని కరెంట్ ఇచ్చింది. అభివృద్ధి పదంలో చెప్తున్నా కదా, సునామీ కంటే వేగంతో, గాలి వీచే వేగం కంటే ముందు అద్భుతంలో ప్రగతి పదంలో దూసుకెళ్ళింది. కానీ మా ముఖ్యమంత్రి ఎనుముల revanth reddy వచ్చిన తర్వాత అడిగో అరిగో సాగమాగం అయిపోయింది. సునామీ వచ్చిపోయిన తర్వాత మొత్తం మండలాలు, మొత్తం ఊళ్ళు, గ్రామ గ్రామాలు, పట్టణాలు అన్నీ మునిగిపోయిన తర్వాత తేరుకున్నాక పరిస్థితి ఎట్లుంటుందో మావాడి పరిపాలన కూడా గట్లనే ఉన్నది. మరి మావాడి మీద చాలా ఎక్స్పెక్టేషన్ చేసిన revanth reddy అంటే ఇక్కడ ఉన్నాడు, గీ స్థాయిలో ఉండే సప్పమని కింద పడ్డాడు. అదేందో అర్థం కాలే. చుట్టూ ఉండే భజన బ్యాచ్ ఇచ్చే సలహాలు తీసుకున్నాడా, లేకపోతే ఆయన స్వతహా నిర్ణయాలు తీసుకున్నాడా, ఆయన ఎవరిని దేకట్లేదా, ఎవరిని పట్టించుకోవట్లేదా అనేది పాపం ఆయన్నే చెప్తే బాగుంటుంది అని నేను అనుకుంటున్నా.